నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం భీమవరం గ్రామంలో నేడు మధ్యాహ్నం అకస్మాత్తుగా వచ్చిన వరద నీటికి ఇరవై పశువులు, ఇద్దరు పశువు ఇద్దరు పశువుల కాపరులు, వీటితో పాటు అక్రమంగా రవాణా చేస్తున్న ఇసుక ట్రాక్టర్లు, లేబర్లు కూడా మూసీ నది వరద ఉధృతికి వాగు మధ్యలో చిక్కుకున్నారు. ఇది గమనించిన గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించగా సమాచారం అందిన వెంటనే సంఘటనా స్థలానికి పోలీసులు, మూసీ అధికారులు చేరుకున్నారు. ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోకుండా నిన్న కురిసిన వర్షానికి మూసీ డ్యాం గేట్లను రెండు ఫీట్ల మీద గేట్లు ఐదు ఐదు గేట్లు మొత్తంగా సుమారు ఐదు వేల క్యూసెక్ల నీరు దిగువకు వదలడంతో ఈ ఘటన సంభవించింది. వెంటనే స్పందించిన నల్గొండ జిల్లా ఎస్పీ పోలీస్ సిబ్బందికి సమాచారం ఇచ్చి వాగులో చిక్కుకున్న పశువుల కాపరులను పశువులను కాపాడారు. ప్రాణాలతో బయటపడ్డ పశువుల కాపర్లు రెస్క్యూ సిబ్బందిని కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎవరు ఎవరు మేడం? ఇప్పుడు మేము ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఒక కిలోమీటర్ దూరం వచ్చినాం మేడం. ఇటు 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 లోపలికి వచ్చినాం. ఇక్కడ దగ్గర ఉన్నారు, మనకు దగ్గరకు వచ్చిర్రు. ఒక డెబ్బై మీటర్ల దూరంలో ఉంటారు. మనం తాళ్ళు వేసుకొని లోపలికి వెళ్ళాలి. అవును మేడం. అక్కడి నుంచి ఒక పొలం గట్ల నుంచి రావాలి మేడం. మేము మీరు రాలేరు కానీ ఇక్కడే ఉండండి, అక్కడే ఉండండి మేడం.
మొదటిసారి నీళ్ళు లేవు. మధ్యాహ్నం వరకు గిర్రు నీళ్ళు తిరిగినాయి. నీళ్ళు తిరిగి ఇక పోలేకపోయినా ఆడికి దోలకొచ్చేసరికి చుట్టు కమ్మినాయి. ఆ బోటు మీద ఆగేసి
మేమందరం మేము వస్తున్నాం కదా, మీకేమైనా ధైర్యం వచ్చిందా? ఫైర్ వాళ్ళు వచ్చారు,
ఆయన ధైర్యం వచ్చింది. మేము ఈంచి వెళ్తామని కూడా
ఎస్ఐ గారు సిఐ గారు వచ్చారు, మేము మమ్మల్ని చూసి అంతే కదా.
ఎల్లబాకురు భయపడకరు అన్నారు.
మీ దగ్గర ఏమైనా ఫోన్లు ఉన్నాయా?
లేవు మా కాడ.
ఎట్లా సమాచారం ఎట్లా ఇచ్చిర్రు?
మా మావాడు కొడుకు వచ్చిండు, ఒడ్డుకు వచ్చిండు.
మొ- మొత్తుకుర్రా అరిచిర్రు.
ఇప్పుడు రాని బాకురి బర్లని ఆగరాదన్న, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా.
ఓ.
నీళ్ళు బంద్ చేయించినాం. కొద్దిసేపు ఆడ కూర్చొని.